శ్రీ సీతారాముల కళ్యాణం చూతము రారండి చక్కని పాట. సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. చూచువారులకు చూడముచ్చటంట, పుణ్యపురుషులకు ధన్య భాగ్యమంట. చూచువారులకు చూడముచ్చటంట, పుణ్యపురుషులకు ధన్య భాగ్యమంట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమంట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమంట. సురులను మునులను చూడవత్తురంట. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, చూచువారులకు చూడముచ్చటంట, పుణ్యపురుషులకు ధన్య భాగ్యమంట. సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. దుర్జన కోటిని దర్పమంచండంగా, సజ్జన కోటిని సంరక్షింపంగా, దారుణి శాంతిని స్థాపన చేయగా. సజ్జన కోటిని సంరక్షింపగా, దుర్జన కోటిని దర్పమంచగా, దారుణి శాంతిని స్థాపన చేయగా, నరుడై పుట్టిన పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు. కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. దశరథరాజు సుతుడై వెలసి, కౌశిక యాగము రక్షణ చేసి, జనకుని సభలో శివధనుసును విరిచి, శివధనుసును విరిచి, జనకుని సభలో శివధనసును విరిచి, జానకి మనసును గెలిచిన శ్రీరామచంద్రుడు. కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి. మణిబాసికమును నుదుటన కట్టి, నుదుటన కట్టి, పారాణి పాదాలకు పెట్టి, పారాణి పాదాలకు పెట్టి, పెళ్ళి కూతురై వెలసిన మన సీతమ్మ తల్లి, పెళ్ళి కూతురై వెలసిన మన సీతమ్మ తల్లి. కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సంపంగి నూనెను కురులను ద్రువ్వి, కురులను దువ్వి, సొంపుగ కస్తూరి నామము దీచి, కస్తూరి నామము దీచి, చంప జవాజి చుక్కను పెట్టి, జవాజి చుక్కను పెట్టి, చెంప జవాజి చుక్కను పెట్టి, పెళ్ళి కొడుకై వెలసిన శ్రీరామచంద్రుడు కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. జానకి దోసిట కెంపులు ప్రోవై, కెంపులు ప్రోవై జానకి దోసిట, రాముని దోసిట నీలపురాసై, నీలపురాసై రాముని దోసిట, ఆని మోత్యములు తలంబ్రాలుగా, ఆని మోత్యములు తలంబ్రాలుగా, ఆని మోత్యములు తలంబ్రాలుగా, శిరమున మెరిసెను శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఆనందమాయను మా సీతమ్మ పెళ్ళి కూతురాయను. ఆనందమాయను మా రామయ్య పెళ్ళి కొడుకాయను. ఆనందమాయను మా సీతమ్మ పెళ్ళి కూతురాయను. ఆనందమాయను మా రామయ్య పెళ్ళి కొడుకాయను. ఆనందమాయను మా సీతమ్మ పెళ్ళి కూతురాయను. ఆనందమాయను మా రామయ్య పెళ్ళి కొడుకాయను. కళ్యాణము చూతము రారండి శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. కళ్యాణం చూతమురారండి. చూచువారులకు చూడముచ్చటంట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమంట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమంట. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. ఆనందమాయను మా సీతమ్మ పెళ్ళి కూతురాయను. ఆనందమాయను మా రామయ్య పెళ్ళి కొడుకాయను. ఆనందమాయను మా సీతమ్మ పెళ్ళి కూతురాయను. ఆనందమాయను మా రామయ్య పెళ్ళి కొడుకాయను. ఆనందమాయను మా సీతమ్మ పెళ్ళి కూతురాయను. ఆనందమాయను మా రామయ్య పెళ్ళి కొడుకాయను.